కిడ్నీలో స్టోన్స్ తయారవకుండా ఉండటానికి ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే మంచిది? సో గుర్తుపెట్టుకోండి, 80% kidney stones oxalic acid stones ఉంటాయి. సో ఫుడ్స్లో దేంట్లో అయితే ఆక్సాలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుందో, లైక్ స్పినాచ్ కానివ్వండి, పాలకూర, నట్స్ కానివ్వండి, బీట్స్ కానివ్వండి, ఇట్లాంటి ఫుడ్స్ తక్కువ తీసుకుంటే మంచిది. అట్ the same time ఎట్లాంటి ఫుడ్స్ తీసుకోవాలి? వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకుంటే కిడ్నీకి మంచిది. Like water melon, musk melon కానీ, వెజిటేబుల్స్ కానివ్వండి. And also citric fruits like oranges కానివ్వండి, బత్తాకాయ కానివ్వండి, ఇట్లాంటి ఫ్రూట్స్ తీసుకుంటే కూడా కిడ్నీకి చాలా మంచిది. అండ్ ఆల్సో కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ లైక్ మనకి మిల్క్ ప్రొడక్ట్స్, చీజ్ కానీ, పన్నీర్ కానివ్వండి, ఆల్మండ్స్ కానివ్వండి, ఇలాంటి ఫుడ్స్ తీసుకుంటే కాల్షియం అనేది ఆక్సాలిక్ యాసిడ్ తోటి బైండ్ అయిపోయి ఆక్సాలిక్ యాసిడ్ కాన్సన్ట్రేషన్ కిడ్నీలో తగ్గించేస్తుంది. అండ్ ఆల్సో ఉప్పు, సాల్ట్ కూడా తగ్గించాలి. ఎందుకంటే సాల్ట్ ఎక్కువ తీసుకుంటే సాల్ట్ బయటకు వెళ్ళేటప్పుడు కాల్షియం కూడా బయటకు తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. దానివల్ల కాల్షియం తగ్గిపోయి కిడ్నీలో ఆక్సాలిక్ యాసిడ్ ఎక్కువైపోయి స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. సో సాల్ట్స్ కూడా తక్కువ తీసుకోవడం అనేది చాలా మంచిది. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ కాకుండా కాపాడుకోండి.